హాయ్ అండి, welcome to Amogham by Aparna. ఈరోజు మనం బ్రెడ్ ఆమ్లెట్ ఎలా చేసుకోవాలో చూద్దామండి. నేను కిడ్స్ కోసం చేస్తున్నానండి ఈరోజు. ప్యాన్ తీసుకొని అందులో కౌ ఘీ యాడ్ చేసుకున్నానండి నేను. నెక్స్ట్ ఇందులో ఒక ఎగ్ వేసుకుంటున్నానండి. ఎగ్ని కొంచెం వెడల్పుగా చేసుకుంటున్నానండి, పలుచగా అయ్యేదాకా ఎల్లోని. మా పాపకు ఆనియన్స్, గ్రీన్ చిల్లీ వేస్తే ఇష్టం ఉండదండి, తనకి ఇలా కనిపిస్తూ ఉండాలి ఎల్లో వైట్ విడివిడిగా. స్లో ఫ్లేమ్లోనే చేసుకుంటున్నానండి ఆమ్లెట్ మొత్తం నేను ఈరోజు. నెక్స్ట్ ఇందులోకి కొత్తిమీర యాడ్ చేసుకుంటున్నానండి లిటిల్ బిట్. కరివేపాకు కూడా యాడ్ చేస్తున్నానండి. నెక్స్ట్ ఇందులోకి లిటిల్ బిట్ పసుపు కూడా యాడ్ చేస్తున్నానండి. నెక్స్ట్ ఇందులోకి రెడ్ చిల్లీ పౌడర్ కూడా యాడ్ చేస్తున్నాను లిటిల్ బిట్. నెక్స్ట్ ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేస్తున్నానండి. నేను ఈరోజు బ్రౌన్ బ్రెడ్ వాడుతున్నానండి బ్రెడ్ ఆమ్లెట్ కోసం. నేను బ్రౌన్ బ్రెడ్ని దాని మీద పెట్టుకుంటున్నాను. స్లో ఫ్లేమ్లో వేయించుకుంటే ఆమ్లెట్ క్రిస్పీగా అవుతుందండి. రొటేట్ చేసుకుంటున్నాను నేను ఇప్పుడు నేను బ్రెడ్ని. నేను గ్రిల్ ప్యాన్ వాడుతున్నానండి, బ్రెడ్ గ్రిల్ అవుతుంది బాగా ఇందులో. స్లో ఫ్లేమ్లోనే వేయించుకుంటున్నానండి. పిల్లలు, మా పాపకు చాలా ఇష్టం అండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు కదా బ్రెడ్ ఆమ్లెట్, సాస్తో చాలా బాగుంటుంది. బ్రెడ్ ఆమ్లెట్ రెడీ అండి. Please follow Amogham by Aparna, like, share, subscribe. Thank you for watching us అండి.